ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? నీ కొడుకు ఓటేసిన నాయనా, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా? కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు. అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు. అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నామా, 5 ఏళ్ళకి ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా నా కోడలు.
అరే లంజా కొడుకని నా బూతులు మాట్లాడేంత సేపటి నుంచి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అది సామాన్ అన్నా పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న మాట్లాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? కాపాడడం కోసం చేస్తున్నానని అంటున్నారు. ఇదే నా ప్రభుత్వమేనా ఇది?
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా? మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి ఒక రోజు, ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి, ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే, ఇంకేం చూస్తాము. నా కొడుకు గురువు దాకా దొరికిండు.
అలా చేయమని ఎవరు చెప్పారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎవరు సార్? ఎవరు ప్రభుత్వం? ఎవరు సార్?
బాధితులు ఎంతగానో కన్నీరు మున్నీరు అవుతున్న విజువల్స్ కూడా మనం ఇప్పుడు
<laughs>
ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? నీ కొడుకు ఓటేసిన నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్స్ తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు, రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క 2 నెలలు టైం అడుగుతున్నాము. 5 ఏళ్లకి ఇప్పుడు నీళ్లు వస్తుందయ్యా నా కోడలు. నీ గుర్తు తెలుసు అన్న, వంశం అంటే ఏంటి అనేది, పిల్లలు అంటే ఏంటి అనేది. మేము ఎంత కష్టం.
అరే లంజా కొడుకు అని నా బూతులు మాట్లాడేంత సేపటి నుంచి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశారు తెలుసా? నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న మాట్లాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు. ఇది నా ప్రభుత్వమేనా మీది?
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా? నా కొడుకు కష్టం అమ్మ. అక్కడితో ఆపండి, ఇంకా మేము తీసేస్తాము. అక్కడితో ఆపండి, మేము తీసేసుకుంటాము. అక్కడితో ఆపండి, మాకొద్దు. అదేమొద్దు, మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి. ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంకేం చూస్తాము, ఇంకేం చూస్తాము? నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకుని గులగొట్టుకుని ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, మా సామాన్లు పోయినాక మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. సామాన్లు పోయే వరకు నేను కూలగొట్టండి. నా సామాన్లు నాకు కావాలి. నా కొడుకుది ప్రతిదీ కష్టము. ఈ ప్లేస్ అంటే నాది కాదు, నాది కాదు, ప్లేస్ నాది కాదు. నా కొడుకు రెంట్ తీసుకున్నాడు. సామాన్లు పోయినాక మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. నా కొడుకు అయితే అదృష్టం గుంజుకోలేరు ఎవరు. నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు, నేను రాసిస్తున్నా.
ఎక్కడ నుంచి వస్తున్నారు?
నా కొడుకు గురువు లాగా దొరికిండు. గురువు చేశాడు. ఆ గురువు మంచిగా బతుకుదాం నాయన, ఇలాంటి వద్దు మనకు అన్న. కానీ
ఫ్రాడ్ చేయలే, ఒక్క సింగిల్ ఎంపీ కూడా సింగిల్ ఎంపీ.
కాదు సార్, ఇప్పుడు ఓనరు మోసం చేసిండా?
ఆల్రెడీ తలకాయ నొప్పిలతో అలితే ఏం లాభం?
ఇప్పుడు
వీళ్ళంతా వాళ్ళు పని చేస్తారు, వెళ్ళిపోతారు, ఏం చేస్తారు?
వద్దు, ఎవడు కూడా కొడతాడు, దీంట్లో వండుకుంటా. ఏ పోలీసు వాడు కొడతాడో కొట్టాడు, దీంట్లో వండుకుంటా. నా సామాన్ పోయే వరకు నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకుని కూలగొట్టుకుని ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, నా సామాన్లు పోయినాక.